హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. మాజీ ముఖ్యమంత్రి కన్నుమూశారు. వివరాలు తెలుసుకుందాం, ఎక్కడ ఏమిటి అని డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి మీ ద్వారా సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర మాజీ మంత్రి శిబు సోరెన్ అయితే ఇక లేరు. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం నాడు తుది శ్వాస విడిచారు. నెల రోజులకు పైగా సోరెన్ ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. మూత్రపిండాలకు సంబంధించిన సమస్యల కారణంగా శిబు సోరెన్ జూన్ చివరి వారంలో అయితే ఆసుపత్రిలో చేరారు. కాగా తన తండ్రి యొక్క మరణవార్తను జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ సోషల్ మీడియా ట్విట్టర్ ద్వారా అయితే తెలియజేశారు. కాగా శిబు సోరెన్ మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ జార్ఖండ్ ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు హేమంత్ సోరెన్ మాట్లాడుతూ, గురూజీ మనల్ని అందరినీ కూడా విడిచిపెట్టి వెళ్లారు అంటూ పేర్కొన్నారు. శిబు సోరెన్ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు మరణించినట్లు ప్రకటించారు. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న సోరెన్ నెలన్నర క్రితం ఆయనకైతే స్ట్రోక్ వచ్చింది. ఆయన దాదాపు నెల రోజులుగా లైఫ్ సపోర్ట్ సిస్టంలో అయితే ఉన్నారు. వైద్యుల బృందం ఐసీయూలో నిరంతరం ఆయన అయితే పర్యవేక్షించింది. కానీ చివరికి ఆయన అయితే కాపాడలేకపోయారని చెప్తున్నారు. శిబు సోరెన్ పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి పదకొండున జన్మించారు. జార్ఖండ్ రాష్ట్రం కోసం ఏర్పాటు కోసం నడిపినటువంటి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. మూడుసార్లు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా రెండు వేల ఐదులోను, అలాగే రెండు వేల ఎనిమిది తొమ్మిది, అలాగే రెండు వేల తొమ్మిది పది కూడా పనిచేశారు. ఇక ఆయన దుమ్కా లోక్సభ నియోజకవర్గం నుంచి ఏకంగా ఎనిమిది సార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగు, అలాగే రెండు వేల ఐదు, రెండు వేల ఆరులో కేంద్ర బొగ్గు శాఖ మంత్రిగా కూడా పనిచేశారు.